రాష్ట్రం కూడా కేంద్రం మీరు చూస్తే పట్టణ ప్రాంతాల్లో రెండు లక్షల యాభై వేలు ఇస్తారు, గ్రామీణ ప్రాంతంలో రెండు లక్షలు ఇస్తారు. దీనికి అదనంగా బీసీలకు ఎస్సీలకు యాభై వేలు, గిరిజనులకు డెబ్బై ఐదు వేలు, ఇంకో పక్కన పీవీటీజీ అంటే ప్రిమిటివ్ గిరిజన్స్ ఉంటారు, చాలా అడవుల్లో దూరంగా ఉంటారు, అలాంటి వాళ్ళకు అదనంగా ఒక లక్ష ఇస్తున్నాం. వీడికి వస్తానే రాయచోటికి మా మైనారిటీ ముస్లిం సోదరిమణులు జ్ఞాపకం వచ్చారు. అందుకే చెప్తున్నా, ముస్లింలకు కూడా బీసీలు ఎస్సీలతో సమానంగా యాభై వేలు అదనంగా ముస్లిమ్స్కి ఇస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇప్పుడే డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇస్తున్నా, అందరితో సమానంగా మీకు కూడా ఇస్తాం. దీనివల్ల ఈరోజు ఐదు లక్షల తొంభై ఎనిమిది వేల ఇండ్లు, దగ్గర దగ్గర ఆరు లక్షల ఇండ్లు కట్టుకోవడానికి డబ్బులు లేక నిలిపేశారు. దీంతో వాళ్ళందరూ కూడా కట్టుకునే పరిస్థితి వస్తుంది. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వానికి మూడు వేల రెండు వందల ఇరవై కోట్లు ఖర్చు అవుతుంది. అయినా పర్వాలేదు, దీనివల్ల బీసీలకు మూడు లక్షల డెబ్బై ఐదు వేల కుటుంబాలకు లాభం వస్తుంది, ఎస్సీలకు లక్ష యాభై ఏడు వేలకు వస్తుంది, ఎస్టీలకు నలభై ఆరు వేలకు వస్తుంది, ఇరవై రెండు వేల మంది ఆదివాసులకు వస్తుంది. ఇప్పుడే మైనారిటీస్ ఎవరైతే కట్టుకుంటారో వాళ్ళకు కూడా ఈ బెనిఫిట్ వస్తుంది. కాబట్టి తప్పకుండా చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా.